హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈ వీడియో అయితే సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పటికే నా పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి.
ఈ వీడియోలో వచ్చేసి తోటకూర పప్పు ఇంకా రాగి ముద్ద ఎలా చేశాను, ఇంకా పిల్లలకి స్నాక్స్ ఏం చేశాను అనేది అండి ఈ వీడియోలో ఉంటుంది. అయితే ఇక్కడ డైరెక్ట్ వీడియో అలానే తీద్దాము అనుకున్నాను, కాకపోతే నాకు మళ్ళీ సౌండ్స్ అయితే డిస్టర్బెన్స్గా ఉందండి. కింద అయితే టెంట్ హౌస్ అయితే ఉంది షాపు, ఇంకా వాళ్ళైతే మ్యూజిక్స్ అయితే పెట్టేశారు, సాంగ్స్. ఇంకా చుట్టుపక్కల కూడా ఇళ్ళల్లో మాట్లాడేది, ఫోన్ సౌండ్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడ కాపీరైట్ క్లెయిమ్ పడుతుందో అని నేనైతే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇంకా తోటకూరలో నేను ఒక్క కట్టని రెండు సార్లు అయితే చేస్తానండి. ఫస్ట్ అయితే కొద్దిగా ఒక హాఫ్ కట్ట అయితే తీసి ఇలాగా చేస్తున్నాను. ఇంకా దాని కాడలు కూడా వేస్ట్ చేయకుండా ఇటు సైడ్ అయితే వంచించారు అనేది అయితే ప్రిపేర్ చేస్తారు. రాగి ముద్దలోకి రైస్లోకి చాలా బాగుంటుంది రసంలాగా. ఇంకా దాన్ని కూడా ఈసారి చేసి మీతో షేర్ చేస్తాను. ఈ తోటకూర పప్పు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్గా. ఎప్పుడు ఫ్రైలే తింటుంటాము. నేను ఈ తోటకూర పప్పు ఇక్కడ వచ్చిన తర్వాతే ఇక్కడే నేర్చుకున్నానండి. చాలా బాగుంటుంది, మా అబ్బాయికి అయితే చాలా ఇష్టము. దీనికి రాగి ముద్దకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి కందిపప్పునైతే తీసుకున్నానండి. ఇంకా దాన్ని అయితే బాగా వాష్ చేసేసి అందులోకి తోటకూర కడిగింది వేసేసి అందులోనే అన్నీ వేసేయాలి. తోటకూర ఇంకా టమాటాలు ఒక రెండు, కొద్దిగా పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను నేను. కారం పొడి వేయలేదు, పచ్చిమిర్చికి టేస్ట్ బాగుంటుంది కారం కారంగా. ఇందులోనే ఇంకా టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి ఇందులోకి కొద్దిగా పసుపు ఇంకా ఆయిల్ కూడా వేసేసి క్యాప్ అయితే పెట్టేయాలండి. ఇందులోనే కొంచెం జీలకర్రను కూడా వేసాను, ఇంకా సాల్ట్ కూడా వేసాను, వెల్లుల్లిపాయలు కూడా వేసాను పొట్టు తీసినవి. కొన్ని కొన్ని పిల్లల కోసమైనా సరే నేర్చుకొని మరీ చేస్తాం కదా. అయితే తోటకూర చాలా సింపుల్, అంత పెద్ద కష్టమేం కాదు. కాకపోతే మా సైడ్ అసలు ఈ తోటకూరని ఇలా పప్పుచారుగా చేయనే చేయరండి. ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ టైం ఇక్కడ చూసాను చారులాగా చేయడము. ఎప్పుడు ఫ్రైయే చేస్తారు, టమాటా వేసి లేదంటే మామూలుగా ఏదైనా పప్పు వేసి చేసి ఇంకా రొట్టెకి తింటారు. అయితే ఇక్కడ రాగి ముద్ద కాబట్టి ఇలా చారు అయితే చేస్తారనుకుంటా, అందుకని చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ట్రై చేసాము, అందుకని మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఈలోపు చింతపండు కూడా నానబెట్టేశాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశానండి, పప్పు ఉడికిపోయింది. ఈలోపు ఇంకా పిల్లల్ని అయితే తీసుకొచ్చేసాను. సాటర్డే కాబట్టి ఇంకా హాఫ్ డే కదా స్కూలు, అందుకని ఇంకా వెళ్ళి పిల్లల్ని అయితే తీసుకొచ్చేసి మళ్ళీ వీడియోని అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది కదా, దాన్ని తీసేసి ఇంకా అందులోకి చింతపండు పులుసు వేసేయాలండి. రుబ్బేస్తున్నాను. ముందుగానే సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని పడితే కొద్దిగా వేసుకోవాలి టేబుల్ సాల్ట్, లేదంటే లేదు. ఇంకా చింతపండు పులుసుని అయితే వేసేసాను. ఎక్కువగా వేయకూడదు, పుల్ల పుల్లగా అయిపోతుంది. టేస్ట్ చూసుకొని టేస్ట్కి సరిపడా వాటర్ని కూడా వేసేసుకోవాలండి. కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా. ఇంకా పప్పు తాలింపు వేసేటప్పుడు మజ్జిగ మిరపకాయలండి, చల్లమిరపకాయలు నేను ఊరు వెళ్ళే ముందు చేసి పెట్టేసి వెళ్ళాను. ఇంకా మళ్ళీ అసలు తిననే లేదు. అందుకని ఇంకా ఎలాగో పప్పు చేస్తున్నాను కదా బాగుంటుంది కాంబినేషను అని ఇంకా చల్లమిరపకాయలు గుర్తొచ్చి తీసేసి ఇంకా వాటిని అయితే ముందుగా వేయించేస్తున్నాను. అదే కడాయిలోకి ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నాను. పోపు దినుసులన్నీ వేసేసి కరివేపాకు, ఎండుమిర్చి, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసేసానండి. పప్పుకి చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసి ఇంకా పప్పులోకి వేసేయడమే. కొద్దిగా ఒక పొంగొచ్చే వరకు పెట్టేసి దింపేయడమే. ఇంక ఇటు సైడ్ అయితే ముద్దకు పెట్టేశానండి, రాగి ముద్ద. నేను ముద్ద చాలాసార్లు చూపించేశాను, అందుకని ఫస్ట్ నుంచి ఏం షూట్ చేయలేదు. చాలా బాగొచ్చింది ముద్ద అయితే. ఇలాగ జిగి రావాలి ముద్దకి, బాగా ఉడికించాలి కూడా, లేదంటే మోషన్స్ అయిపోతాయి. ముద్ద కూడా ఇక్కడ వచ్చిన తర్వాతే నేర్చుకున్నానండి, నాకు ముందు రాదు. జొన్న రొట్టెలే తింటారు మా సైడ్ కాబట్టి ఇంకా ముద్దనైతే చేసేసాను. ఈ చారుకి టేస్ట్ బాగుంటుంది అని. ఇది మెయిన్ మా అబ్బాయికి చాలా ఇష్టం, అందుకని ఇవాళ ఇంకా చేసేసాను. ముద్ద చూసారా ఎంత బాగా వచ్చిందో, మెత్తగా ఇలా చేయి పెడితే ఇలాగ అయిపోవాలన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. ఇందులోకి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నా దగ్గర నెయ్యి అయితే ఖాళీ అయిందండి, చేసుకోవాలి. మీగడైతే దగ్గరకు వచ్చేసింది, ఇంకా చేయాలి. చూసారు కదా, ఇంకా పక్కన ఇంకా చల్లమిరపకాయలు కూడా పెట్టేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే తినేసామండి లంచ్. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లల్ని చదివించేసాను. ఇంకా అవంతా ఏం షూట్ చేయలేదు, పిల్లల్ని చదివించేది అది. ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ అయితే అడిగారండి. అందుకని ఈ సన్న సేమియాల ప్యాకెట్ అయితే తెచ్చి చాలా రోజులు అవుతుంది, చేద్దాము అని చేస్తున్నాను. ఇంతకుముందు కూడా ఒకసారి చేశాను, అసలు అంత టేస్ట్గా అనిపించలేదు, ఎలా చేస్తారో ఏమో అనిపించేసింది. అయితే ఇది మామూలు మన సేమియాలు చాలా బాగుంటాయి, ఇదైతే చాలా మెత్తగా అయిపోతుంది అప్పుడే, అందుకని కొద్దిగానే చేస్తున్నాను. మా దగ్గర ఎవ్వరూ స్వీట్ ఇష్టపడరు, కాకపోతే మా క్యూటీకి మాత్రం స్వీటే ఇష్టము. మా ముగ్గురు టేస్ట్ వేరే అయితే దాని టేస్ట్ మాత్రం వేరే, దానికి ఎప్పుడు స్వీటే ఇష్టము. అందుకని ఇంకా చేసేసాను. కొద్దిగా నెయ్యి వేసి వేయించేసి అందులోకి కొంచెం ఇంకా వాటరు అలాగే పాలు కూడా వేసేసి షుగర్ కూడా వేసేసానండి. అది బాగా కొంచెం పొంగు బాగా వచ్చి బాగా మరిగిన తర్వాత అందులోకి ఇంకా ఇలాచీలు అయితే దంచేసి బాగా కలిపేసి ఇంకా అందులోకి ఈ సన్న సేమియాలను అయితే వేసేసానండి. వీటి పేరు ఏమంటారో నాకు తెలీదు. ఇంక ఇందులోనే జీడిపప్పు ఇంకా కిస్మిస్ కూడా వేసేసాను. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేయడమే. మా క్యూటీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంది చూడండి, స్టవ్ దగ్గరే ఉంది. ఇంకా తనకైతే పెట్టేసేసాను. ఇంకా తను తినేసి టేస్ట్ ఎలా ఉంది అనేది చెప్తాను అనింది. మీరే వినేయండి.
అండి
ఆన్లోనే ఉంది చెప్పు. ఇప్పుడు మ్యాగీ లాగుందా, ఎట్లుంది?
బాగుంది.
సూపరా?
బాయ్. మా మమ్మీ వీడియోస్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా అమ్మాయికి అయితే చేశాను. ఇంకా మావాడు ఉన్నాడు కదా, వాడు కారం కారంగా కావాలన్నాడు. ఇంకెలాగో వాళ్ళ డాడీకి కూడా ఈ మధ్య ఏమీ చేసి పెట్టట్లేదండి నేను స్నాక్స్ అనేది. తనకు కూడా చాలా ఇష్టము. అయితే ఇంకా అటుకులు అయితే ఉన్నాయని అటుకులు అయితే తాలింపు వేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇవి పేపర్ అటుకులు, అస్సలు ఒక్క చుక్క ఆయిల్ కూడా పట్టదనమాట. ఇలా వేయించేసి తాలింపుకు మాత్రమే పడుతుంది ఆయిల్. కొంచెం బాగా వేయించుకుంటే కరకరలాడతాయి.
వేయించి పక్కన పెట్టేసి మళ్ళీ అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసేసి
ఫస్ట్ వచ్చేసి ఇంకా పల్లీలు అయితే వేయించేస్తున్నానండి. పల్లీలతో పాటు ఎండుమిర్చి, పచ్చిమిర్చి వీటన్నిటిని వేసుకోవాలి. ఈ విషయం అందరికీ తెలుసు, అందరూ చేసుకుంటూనే ఉంటారు. అయితే ఈ అటుకుల విషయానికి వస్తే నాకైతే బాగా గుర్తుందండి. మా అమ్మ అయితే నేను హాస్టల్లో ఉన్నప్పుడు చేసుకొచ్చి ఇచ్చేది. ఒక్కొక్కసారి అయితే వాటినే తినేసి పడుకునేదాన్ని నైట్ టైంలో అయితే, హాస్టల్లో ఫుడ్ నచ్చక. ఇప్పటి పిల్లలకైతే ఈ అటుకులు అంటే అసలు లెక్కే ఉండదండి. ఎందుకంటే egg puffs, veg puffs, chips అని అదని ఇదని బేకరీ ఐటమ్స్ వాటి విషయమే తెలుసు. కానీ ఈ అటుకుల గురించి అయితే ఏమంత పెద్దగా తెలీదు. చేసి పెడితే కూడా ఏమంత నచ్చవమ్మా అని అయితే చెప్తారు మా పిల్లలు. కాకపోతే నేను అలవాటు చేస్తున్నాను. అప్పుడప్పుడు వాళ్ళకి అన్ని విషయాలు తెలియాలి, ఆకలి అంటే ఏంటి అనేది కూడా తెలియాలి.
ఏదేమైనా.
ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు అంటారు కదండి, అలాగా అన్నీ ఉన్నప్పుడు వీటి గురించి ఏమీ తెలియదండి. మేమైతే కారపొడి అన్నంతో కూడా తిన్నాము, రేషన్ బియ్యంతో కూడా తిన్న వాళ్ళము. అయితే ఇప్పుడు పిల్లలకైతే ఇవన్నీ ఏవీ తెలీదు. నైంటీ కిడ్స్ వేరే, ఇప్పుడు పిల్లలైతే ఇంకా చాలా షార్ప్గా ఉన్నారు. తేలేదు పెట్టలేదు అంటే కూడా ఎందుకు తెలియదు, ఎందుకు పెట్టలేదు అని కూడా అడుగుతారు కదండి. మనకంటే కూడా ఇప్పుడు పిల్లలకు అన్ని విషయాలు ముందుగానే తెలిసిపోతున్నాయి. మరి మీరేమంటారు? కామెంట్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.